Hi, hello, నమస్తే, welcome to our channel Simple Life with Niharika. So నేను missammaలోని ఈ మధ్య రీసెంట్గా షాపింగ్ చేశానండి. యాక్చువల్గా 24 అవర్స్ ఆఫ్ టైమ్ స్పాన్లో నేను రెండు సిటీస్లో, అంటే రాజమండ్రిలో ఒకరోజు అండ్ వైజాగ్లో ఒకరోజు నేను షాపింగ్ చేయడం అయితే జరిగిందనమాట. missamma మీ అందరికీ తెలుసు కదా, missamma మాది కాదు మనది అని చెప్పి చాలా ట్రెండింగ్ అవుతూ ఉంటారు దిలీప్ గారు. సో ఆయన షాప్లో అనమాట. సో నేనైతే ఫస్ట్ డే నేను రాజమండ్రిలో షాప్ చేశాను. సో రాజమండ్రిలో షాప్ చేసింది అయితే ఒకటేసారి, అదేంటనేది కూడా చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వైజాగ్ missammaలోనండి. జస్ట్ 24 అవర్స్ నేను ఏ టైంలో అయితే రాజమండ్రిలో షాప్ చేశానో the next day నేను వైజాగ్లో షాప్ చేశాను అనమాట. సో వైజాగ్ వచ్చేసి నా మేనల్లుడి ఎంగేజ్మెంట్ కోసం నేను వైజాగ్ అయితే వెళ్ళడం జరిగింది. సో వాళ్ళు మనకి బట్టలు పెడతారు కదా, సో నన్నే వెళ్ళి తీసుకోమని చెప్పారనమాట. సో నా చాయిస్ అయితే ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో నేను missamma ఎక్కువ ఆన్లైన్ నేను పర్చేస్ చేస్తాను. మీకు కూడా తెలుసు కదా, ఆన్లైన్ నేను missamma ఎక్కువ తీసుకున్నాను, మీకు కూడా చూపించాను ఆ సారీ. సో ఇక్కడ వచ్చేసి నేను missamma ఆఫ్లైన్ స్టోర్కి అయితే వెళ్ళడం జరిగిందనమాట డైరెక్ట్గా, ఫస్ట్ టైం విజిట్. ఈవెన్ విజయవాడలో కూడా నేను ఇంకా వెళ్ళలేదు, బట్ రెండు సిటీస్లో ఆల్రెడీ విజిట్ చేసేసాను అనమాట. చాలా బాగుంది కలెక్షన్. ఇక్కడ ఏంటంటే వీళ్ళు అపార్ట్ ఫ్రమ్ బిల్ అమౌంట్ కాకుండా వాళ్ళు 10% ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇచ్చారు. ఏదో చిన్న గేమ్ పెట్టారు, అది మొన్నటితో అయిపోయింది. సో అందుకే డీటెయిల్స్ చెప్పట్లేదు. సో నేనైతే రాజమండ్రిలో కొన్న చీర అయితే ఇదేనండి. చాలా బ్యూటిఫుల్ మిల్క్ వైట్కి పింక్ కలర్ మీకు కంచి బార్డర్ టైప్లో ఇచ్చారు. వీవర్స్ మిస్టేక్ శారీ ఇప్పుడు బాగా, అంటే వీవర్స్ మిస్టేక్ శారీ అంటారు కానీ అందులో పెద్ద మిస్టేక్స్ ఏమి ఉండవండి, రేర్ అనమాట. చెప్పాలంటే ఫ్రెష్ అని చెప్పచ్చు. నాకైతే కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. సో చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చిందనమాట. నాకు మిల్క్ వైట్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నా నాకు చాలా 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 నచ్చుతూనే ఉంటాయండి. సో నాకు గ్రీన్ ఉంది, రెడ్ ఉంది అండ్ ఇది పింక్ అనమాట. అండ్ పింక్లో కూడా 2-3 షేడ్స్ ఉన్నాయి. సో ఇదేంటంటే ఒక అకేషన్కి లైక్ ఫెబ్ 14th కట్టుకుందామని అనుకుంటున్నాను. ఫెబ్ 14th అన్నాను కదా అని చెప్పేసి ఆ రోజు కట్టుకోవాలని అడగండి, చీర కట్టుకోవడానికి అదొక వంక అంతే. సో అదనమాట. చీర అయితే ఇప్పుడు నా అవుట్ఫిట్స్లో the most ఎక్కువ ఏది కట్టుకోవడానికి ఇష్టపడతానంటే సారీస్ అని చెప్తాను ఎప్పుడు కూడా. సో అదనమాట. ఇది నేను రాజమండ్రిలో కొనుక్కున్నాను. అండ్ ఇది వచ్చేసి నాకు మా వదిన గారు, అంటే నా మేనల్లుడు వాళ్ళ అమ్మగారు పెట్టారనమాట. వాళ్ళు బట్టలు పెడతారు కదా, సో వాళ్ళు పెట్టిన శారీ అండి. చాలా బాగుంది. పీచ్ కలర్కి maroon colour combination, Kanchi border style అనమాట. అండ్ కాంబినేషన్ వచ్చి మనకి అమ్మ వాళ్ళ స్టైల్లో, అమ్మ వాళ్ళ టైంలో వాళ్ళ పట్టు చీరల కాంబినేషన్స్ ఉంటాయి కదా బెనారస్, సో ఆ స్టైల్లో రావడం జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ నేను సెలెక్ట్ చేసుకోవడం వల్ల మా ఇంట్లో కూడా చాలా మందికి నచ్చిందనమాట ఈ కాంబినేషన్. సో మీరు కనుక ఇంకా missammaలో షాపింగ్ చేయకపోయి ఉంటే, ఒకవేళ మీ లిస్ట్లో కనుక missamma చూద్దాం అనుకుంటే కళ్ళు మూసుకుని తీసుకొచ్చండి. చాలా బాగున్నాయి collections. That's all for today guys. Bye bye.